मनोरूपेक्षि दण्ड पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जत् ब्रह्माण्डमण्डल मनोरूपेक्षि कोदण्ड पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जद् ब्रह्माण्डमण्डल मनोरूपेक्षु कोदण्ड पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जत् ब्रह्माण्डमण्डल మనోరూపేక్షకో దండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల ఓ మనోరూపేక్షి కోదండా పంచతన్మాత్రసాహాహాయక నిజారుుణప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల ఓ మనోరూపేక్షి కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుున ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండమండల ఓ మనోరూపేక్ష కోదండా పంచతన్మాత్రసాహకా నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల ఓ మనోరుపేక్షుకోదండా పంచతన్మాత్రసాహాయక నిజారుున ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండమండల క్షుకోద పంచమాత్ర సాయకా నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల ఓ మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల ఓ మనోరూపేక్షుకోదండా పంచతన్మాత్ర సాయక నిజారుున ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల మనోరూపేక్ష కోదండ పంచత తన్మా సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల ఓ మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుుణ ప్రభాపూర మజ్జద్ మండల ఓ మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక निजारुणप्रभापूर मज्जद् ब्रह्माण्डमण्डल मनोरूपेक्षि कोदण्ड पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जद् ब्रह्माण्डमण्डल मनोरूपेक्षु पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर మనోరూపేక్షి కోదండ పంచమాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల ఓ మనోరూపేక్షి కోదండ పంచతన్మాత్ర సాయక ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల ఓ మనోరూపేక్షి కోదండ పంచతన్మాత్రసాహాహాయక निजारुणप्रभापूर मज्जद् ब्रह्माण्डमण्डलम् ओ मनोरूपेक्षि कोदण्डा पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूर मज्जद् ब्रह्माण्डमण्डल